సువార్త పరిచర్య మనం చేస్తూనే ఉండాలి. సువార్త పరిచర్య అంటే చచ్చిపోతే పరలోకం పోవడం మాత్రమే కాదు. సువార్త పరిచర్య అంటే న్యాయమును జరిగించే పరిచర్య, నీతిని ప్రవహింపచేసే పరిచర్య.
ఎస్. ఎస్.
సువార్త పరిచర్య అంటే అనాథలకు తోడుగా ఉండే పరిచర్య. సువార్త పరిచర్య అంటే విధవరాండ్రకు తోడుగా ఉండే పరిచర్య. న్యాయము జరగని చోట న్యాయమును విత్తేటటువంటి పరిచర్య. సో ఈ దిశగా మనం గనక పని చేయగలిగితే, ఒక మంచి నిర్మాణాత్మకమైనటువంటి ఆలోచనలో గనక ముందుకెళ్తే చాలా చక్కగా కనీసం ఒక 5-6 సంవత్సరాలకు మనం ఒక డిసైసివ్ కమ్యూనిటీగా మారే అవకాశం ఉంది.
ఓకే.
లేకపోతే ఇలాంటి మీటింగ్స్ మళ్ళీ మనం చేసుకుంటాం, మళ్ళీ మనం కలుస్తాం, మళ్ళీ మనము హల్లెలూయా స్తోత్రం చెప్పి ఇంటికి పోతాం. అక్కడికే ఆగదలుచుకుంటే అలా చేయొచ్చు. అలా చేస్తూనే వస్తున్నాం కదా ఇన్ని సంవత్సరాలు.
అవును.
ముందు మనం ఏదైనా